Welcome to Rajaneethi. Y S R Congress party ఐదేళ్ల పాలనలో కొంతమంది నాయకులు విపరీతంగా రెచ్చిపోయారు. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులను నోటుకొచ్చినట్టు దూషించారు, దాడులకు పాల్పడ్డారు, అసభ్య పదజాలంతో అసెంబ్లీ పరువు కూడా తీశారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చట్టపరంగా తగిన శిక్షలు వేసేందుకు రంగం సిద్ధం అవుతూ ఉంది. అచ్చోసిన ఆంబోతుల్లా రెచ్చిపోయిన వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద పదమూడు జిల్లాల్లో చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఎక్కువగా ఉన్నారు. ఒకప్పుడు కృష్ణా జిల్లా అంటే మంచి పేరుండేది. విద్య విద్య పరంగా కానీ, వ్యాపార పరంగా, వ్యవసాయ పరంగా, సంస్కృతి పరంగా అన్ని రకాలుగా కృష్ణా జిల్లా ముందంజలో ఉండేది. వివిధ రంగాల్లో ప్రతిభావంతులంతా కూడా ఎక్కువ మంది అక్కడి నుంచి వచ్చేవాళ్ళు. అలాగే ఆదర్శప్రాయులైన నాయకులు కూడా ఇక్కడి నుంచి ఎక్కువ మంది ఉన్నారు ఒకప్పుడు. కానీ ఎయిటీస్ తర్వాత మొత్తం పరిస్థితి అంతా మారిపోయింది. ఇప్పుడు పూర్తిగా దిగజారిపోయింది. ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్న నాయకులను గుర్తు చేసుకుంటే ఎలపరం వస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, తర్వాత సెంటర్లో ఆయన ఉన్నాడు మల్లాది విష్ణు, ఈ వీళ్ళంతా కూడా, ఆ తర్వాత ఆ పార్టీలో చేరిన వల్లభనేని వంశీ, వీళ్ళంతా కూడా సభ్య సమాజం ఏమాత్రం అంగీకరించని భాషతో, ప్రవర్తనతో జనం చేత్కారానికి గురయ్యారు. వీళ్ళ వ్యవహార శైలిని చూసిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మూకుమ్మడిగా వీళ్ళని అసహించుకుంటున్నారు. వీళ్ళ బరి తెగింపుని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా భరిస్తున్నారన్న చర్చ కూడా జరిగింది ఒక దశలో. వీళ్ళ వల్ల కృష్ణా జిల్లా పరువు పోయింది. అసభ్య పదజాలంతో వీళ్ళు వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉంటే వారించాల్సిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేశాడు. chandrababu naidu ఇంటి మీద దాడికి వెళ్ళిన జోగి రమేష్కు మంత్రి పదవి ఇవ్వటం అలాంటిదే. అలా తిట్టిన వాళ్ళని, దాడులకు వెళ్ళిన వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని పదవులు ఇచ్చి ఎంకరేజ్ చేశాడు ఆయన. నిన్న మొన్న ఆయన గతంలో వైసీపీలో చేసి ఇప్పుడు తెలుగుదేశంలో చేరిన డొక్కా మాణిక్యవరప్రసాద్ చెప్తా అన్నాడు, తిట్టమంటారంట, సజ్జల రామకృష్ణారెడ్డి ఇస్తా అంట టార్గెట్లు, మీరు కమ్మాళ్ళని తిట్టండి, లేకపోతే చంద్రబాబుని తిట్టండి, లేకపోతే మీరు అక్కడికి వెళ్ళి దాడులు చేయండి, మీకే మీ ప్రోగ్రెస్ బాగుంటుంది అలా చేస్తే అని చెప్పి చెప్తూ ఉంటాడని ఎక్కడ చూశాను. అట్లా వీళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు తిట్టేవాళ్ళని. దీనివల్ల ఒకరిని మించి ఒకరు రెచ్చిపోయారు. రాజకీయాల్లో అందరూ గౌరవించే అత్యంత సీనియర్ నాయకుడు అశోక్ గజపతిరాజు. ఆయన ఎవరు విమర్శించరు, ఆయన మీద ఎలాంటి ఆరోపణలు కూడా లేవు, నిజాయితీపరుడు. అలాంటి అశోక్ గజపతిరాజుని ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ బూతులు తిట్టాడు. అశోక్ గజపతిరాజు వ్యక్తిత్వం ముందు ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ అనే అతను అంగుష్టమాత్రుడు. అంగుష్టమాత్రుడు కూడా కాదు, ఇంకా ఇంతే ఇంతే అనుకోవాలి. గులకరాయి ఎపిసోడ్లో జగన్తో కలిసి ఈయన పండించిన హాస్యాన్ని జనమంతా చూశారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్కి మారిన ఫలితం లేదు, జనం తుక్కు కింద కొట్టి ఓడించారు. ఇక బందర్లో పేర్ని నాని, ఆయన నోరు తెరిస్తే కంపే. పదే పదే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేవాడు, వెకిలి మాటలతో విపక్ష నేతల మీద విరుచుకుపడేవాడు. ఇప్పుడు ఆయన తప్పుకున్నాడు. పోన్లే ఒక ఆయన తప్పుకున్నాడు, రాజకీయాలు ఎక్కడ బాగుపడతాయో అనుకుంటే ఆ బ్యాటర్ని కొడుకు అప్పగించాడు.
కొడుకు నానిలాగా మాటకారి కాదు కానీ చేతలకు పని చెప్పడంలో మేటని తేలిపోయింది. ఎన్నికలకు ముందు ఆయన కొడుకు పేర్ని కిట్టు చేసిన అరాచకాలకు సంబంధించిన కేసులు కనుక ముందుకు కదిలితే ఈ కిట్టుకు చెప్పకూడదు తప్పదు. ఇక జోగి రమేష్ పుత్రరత్నం, ఆయన ఎన్నికలప్పుడు ఆయన కూడా వీరంగాలు వేశారు. తర్వాత ఇప్పుడు ఏదో అగ్రిగోల్డ్ కేసుల వ్యవహారంలో, అగ్రిగోల్డ్ భూముల కేసులో జైలుకి వెళ్ళాడు. ఇవాళే బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఏసీబీ కోర్టు వెంటనే బెయిల్ ఇచ్చేసింది, మరి బయటకు వచ్చినట్టున్నాడు. రేపో ఎల్లుండో రమేష్ మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి chandrababu naidu గారి ఇంటి మీద దాడి కేసులో. తెలుగుదేశం పార్టీలో గెలిచి వైసీపీలో చేరిన పశువుల డాక్టర్ వల్లభనేని వంశీ వంతు కూడా తొందరలోనే ఉంది. ఆయన భాషని అర్థం చేసుకునే శక్తి కనుక పశువులకుంటే అవి కూడా సిగ్గుపడతాయి అన్నమాట. అంత దారుణమైన భాష మాట్లాడతాడు. chandrababu naidu గారి సతీమణి భువనేశ్వరిని టార్గెట్ చేస్తూ విమర్శలకు పాల్పడింది. మొదటి విమర్శలు మొదలుపెట్టింది కూడా ఈ వంశీనే. ఇతను చదువుకున్నాడు కానీ ఏమాత్రం సభ్యతా సంస్కారం లేదు. నాలుగేళ్ల పాటు విచ్చలవిడిగా రెచ్చిపోయిన ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసు తిరగదోడారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం పెట్టి కేసులు పెట్టి వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద, అడ్డుకున్న తెలుగుదేశం నేతల మీద ఎస్సీ కేసులు పెట్టింది. ఈ కేసు పునర్విచారణ కూడా మొదలైంది. వంశీ కోసం పోలీసులు వేటాడుతున్నారు. గత రెండు నెలలుగా ఎక్కడున్నాడో తెలియదు. బయటకు వస్తే జనం దాడి చేస్తారని, పోలీసులు అరెస్ట్ చేస్తారనే భయాల మధ్య అజ్ఞాతంలో సేదతీరుతున్నాడు ఇతను. ఇతను బయటకు వస్తే స్వాగతం చెప్పడానికి జైలు గేట్లు సిద్ధంగా ఉన్నాయి. మంగళగిరిలో తెలుగుదేశం సెంట్రల్ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసులో దేవినేని అవినాష్ ఆల్రెడీ పరారవటానికి ప్రయత్నించాడు. అయితే శంషాబాద్ విమానాశ్రయంలో అడ్డుకున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన భద్రంగా వెనక్కి తీసుకొచ్చారు. వెనక్కి తీసుకొచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు, కనపట్టలేదు ఎవరికి. తెలుగుదేశం నాయకుడు పట్టాభి ఇంటి మీద దాడి కేసులో కూడా ఈయన హీరో, ఈయన మనుషులే దాడికి వెళ్ళారు. అసలు బెజవాడలో ఎవరిని కొట్టాలన్నా గత ఐదేళ్లుగా ఆ కాంట్రాక్ట్ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అవినాష్కే ఇచ్చేవాళ్ళని అంటారు. పైగా ప్రభుత్వం మీద విమర్శ చేసిన వాళ్లకు మీ కేసుని నేనే డీల్ చేయాల్సి ఉంటుందని అవినాష్ ప్రేమపూర్వకమైన హెచ్చరికలు జారీ చేసేవాడంట. బెజవాడ అడ్డాగా చట్టాన్ని తుంగలో తొక్కి ఎదురు లేకుండా వెళ్ళిన అవినాష్ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. పోలీసులు నోటీసులు ఇవ్వడానికి వెళ్తే అక్కడ లేడు, ఇంటి దగ్గర అంటించి వచ్చారు గేటుకి. దొరికాయంటే శ్రీకృష్ణ జన్మస్థానమే. ఇక వీళ్ళందరికంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టడు కొడాలి నాని. దాదాపు మూడేళ్లు మంత్రి పదవి వెలగబెట్టాడు. ఆకురౌడీ కంటే హీనంగా నోటికేదొస్తే అది మాట్లాడతాడు. గుడివాడను అడ్డాగా మార్చుకొని వ్యతిరేక వర్గాల మీద దాడులు చేయించాడు. రెండు వేల ఇరవై రెండులో సంక్రాంతి సందర్భంగా గుడివాడలో పెద్ద ఎత్తున క్యాసినో నిర్వహించాడు. ఆ సందర్భంగా విమర్శలు వస్తే పేకాట ఆడితే తప్పేంటని కూడా మాట్లాడాడు ఆయన, ఒక మంత్రిగా ఉండి. ఆ తర్వాత దీని మీద నిజ నిర్ధారణకు వెళ్ళిన తెలుగుదేశం నాయకుల మీద దాడులు చేయించాడు.
ఇప్పుడు ఆ దాడుల కేసు తిరగదోడారు. ఈ కేసులో నానీ, ఆయన ప్రధాన అనుచరులు ఊచలు లెక్కబెట్టడం ఖాయమంటున్నారు. ఈ జంట కవులుగా పేరొందిన కొడాలి నాని, వల్లభనేని వంశీలు అరెస్ట్ భయంతో ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఒకప్పుడు రెచ్చిపోయారు, మాకు ఎదురే లేదన్నట్టు బిహేవ్ చేశారు, అలాగే మాట్లాడారు కూడా వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. దేవినేని అవినాష్ కూడా వీళ్ళబాటలోనే అజ్ఞాతంలోకి వెళ్ళాడన్న వార్తలు ఉన్నాయి. జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా రెచ్చిపోయి మాకు ఎదురే లేదన్నట్టు ప్రవర్తించిన వీళ్లకు, ముఖ్యంగా నేను చెప్పిన ఈ నాయకులందరికీ కూడా ఇప్పుడు తప్పించుకునే మార్గం లేదు. ఎందుకంటే ఎవరి విషయంలోనైనా ఆలోచిస్తాం కానీ ఈ కృష్ణా జిల్లా ఆకతాయి నేతలు మాత్రం వదిలేదే లేదని తండ్రి కొడుకులు chandrababu naidu గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా పట్టుదలతో ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.